కోటికి పైగా ఇళ్లలో సర్వే పూర్తి, నిర్దేశిత సమయంలో పూర్తి చేయాలి, అధికారులను ఆదేశించిన సీఎం రేవంత్. సో మీరు చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతున్న సమగ్ర కుటుంబ సర్వే దేశానికి ఆదర్శమయ్యేలా నిర్వహించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. సర్వే జరుగుతున్న తీరుపై ఆయన తన క్యాంపు కార్యాలయంలోని సమీక్షించారన్నమాట. నవంబర్ ఆరో తేదీన ప్రారంభమైన సర్వే జాప్యం లేకుండా నిర్దేశించిన కాలపరిమితిలో పూర్తి చేయడానికి కృషి చేయాలన్నారు. మొదటి దశలో మార్కింగ్ చేసిన ఒక కోటి పదహారు లక్షల నలభై పద్నాలుగు వేల మూడు వందల నలభై తొమ్మిది ఇళ్లలో ఏ ఒక్క గృహాన్ని వదలకుండా సమగ్ర సర్వే నిర్వహించాలని చెప్పారు. రాష్ట్ర పౌరుల పౌరుల అభ్యున్నతికే ఈ వివరాలు అయితే సేకరణ అయితే చేపడుతున్నామని చెప్పారు. ఇప్పటివరకు జరిగిన సర్వేలో ప్రజలు ఉత్సాహంగా పాల్గొంటున్నారని చెప్పారు. కావలసిన వివరాలను చెబుతున్నా చెబుతున్నామని మాకు తెలుస్తుందన్నారు. సర్వేకు ఆటంకం కలిగించే వారిని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించవద్దని చెప్పారు. జిల్లా, రాష్ట్ర స్థాయిల అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తూ సమస్యలు ఏమైనా ఉంటే పరిష్కరించాలన్నారు. ముఖ్యంగా ఇప్పటివరకు రాష్ట్ర వ్యాప్తంగా నలభై నాలుగు పాయింట్ ఒక శాతం పిల్లల సర్వే అయితే పూర్తయిందని సీఎంకి అయితే వివరించారు. ప్రజల నుంచి వచ్చిన స్పందన లభిస్తుందని, మంచి స్పందన లభిస్తుందన్నారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే సో ఇప్పటి వరకు నలభై నాలుగు పాయింట్ ఒక శాతం అయితే సర్వే పూర్తయింది. మిగిలిన వంద శాతం సర్వే పూర్తి చేయాలని చెప్పేసి దిశానిర్దేశం చేయడం జరిగింది. ఒక్కసారి ఈ డేటా వచ్చిన తర్వాత దీన్ని బేస్ చేసుకొని సో పేదవాళ్ళు ఎవరు, ఉన్నవారు ఎవరు, ఎవరికి ఏమి ఇవ్వాలి, ఎవరి దగ్గర ఎంతవరకు ఉంది అన్నీ తెలుసుకోవడానికి తెలుస్తుంది అనమాట ప్రభుత్వానికి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.